హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజైతే నేను గోధుమ పిండితోటి ఒక మంచి స్నాక్ ఐటెం చేశానండి. కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకుకూరలు సరిగ్గా తినరు. అటువంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేసేస్తారు. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా చక్కగా తినేసేయచ్చు. టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి.
మీకు నేను చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటాయో చూడండి.
ఇవి పైన క్రిస్పీగా, లోపల మనం పెట్టుకున్న ఈ స్టఫింగ్ కర్రీతోటి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవి హ్యాపీగా పెట్టేసేయచ్చు. ఈ వీడియో మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటి అనేది. ఇది మనం పాలకూర గోధుమ పిండితో చేసుకున్నాం కదా, మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి ఒట్టివే తినేసేయచ్చండి, లేకపోతే టమోటా కెచప్తో అయినా తినచ్చు, చాలా బాగుంటాయి. ఈ గోధుమ పిండితోటి స్నాక్స్ ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. గోధుమ పిండితోటి మనం స్నాక్స్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇందులోకి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిపేసేసుకోండి. ఈ సాల్ట్, ఈ నూనె ఈ పిండిలో చక్కగా కలిసేటట్టుగా బాగా కలిపేసేయండి. ఇలా రబ్ చేస్తున్నట్టు కలపండి. అప్పుడు ఈ ఆయిల్ అనేది పిండికి బాగా పడుతుంది. మనం చేసుకునే స్నాక్స్ అనేది చక్కగా వస్తాయి. ఇలా కలిపేసేసుకుని ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా కలిపేసేసుకోండి చపాతీ పిండిలాగా. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండేట్టుగా కలిపేసేయండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఇందులోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాం మనం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేయండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేయండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని ఈ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర ఇందులో వేసేయండి. కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర పిల్లలు కొంతమంది ఆకుకూరలు తినకుండా ఉంటారు కదా, పెద్దవాళ్ళైనా సరే కొంతమంది ఆకుకూరలు ఇష్టపడరు. అటువంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఆయిల్ కూడా కొంచెమే వేసుకున్నాం కదా, అందుకని. ఇది చక్కగా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు బంగాళదుంపల్ని, చిన్న బంగాళదుంపల్ని ఉడకబెట్టుకుని ఇలా మ్యాష్ చేసి పెట్టుకోండి. దీన్ని ఇందులో వేసేయండి. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి, కొంచెం కారం. ఇలా చక్కగా కలిపేసేసి ఒక్క నిమిషం మూత పెట్టేసేయండి. చూద్దామండి, ఇది చక్కగా వేగిపోయిందండి, అయిపోయింది. ఇంకా మనం దించబోయే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చూద్దామండి, ఇది చక్కగా చల్లారిపోయింది. ఇది కూడా చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోంచి కొంచెం పిండి ముద్దను తీసుకుందాం. మళ్ళీ ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇలా పిండి ముద్ద తీసుకోండి. తీసుకుని ఈ పొడి పిండిలో ఈ పొడి పిండిలో ఇలా డిప్ చేయండి. ఒకసారి డిప్ చేసేసి ఇలా చిన్న చపాతీలాగా చేసేయండి. ఇలా చేసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కర్రీ, ఇది ఇందులో పెట్టేసేయండి. ఇలా కొంచెం తీసుకుని కర్రీ ఇలా పెట్టేసేయండి. పెట్టేసి దీన్ని ఇలా కవర్ చేసేయండి. అలా కవర్ చేసేయండి. పైన కొంచెం ఎక్స్ట్రా పిండి తీసేసేయండి. పైన కొంచెం ఈ పాలకూర మనం లోపల ఏదైతే స్టఫింగ్ పెట్టుకున్నామో అది కొంచెం పైన ఇలా పెట్టేసేయండి. పెట్టేసి లైట్గా ప్రెస్ చేయండి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకండి, లోపల పెట్టుకున్న స్టఫింగ్ బయటకు వచ్చేటట్టు. ఈ బ్యాక్ సైడ్ కూడా కొంచెం పెట్టుకోండి పాలకూర. ఏం లేదు, చూడటానికి బాగుంటుంది ఇలా పెడితే అంతే. పిల్లలు ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు, ఏంటిది కొత్తగా ఉందని అంతే. ఇలా చేసేయండి.
ఇలా అన్నీ రెడీ చేసుకోవటమే. ఇదిగోండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి షాలో ఫ్రైకి తగ్గ నూనె వేసుకోండి. కొంచెం నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇవి ఒక్కొక్కటి ఇందులో పెట్టేసేయండి. ఇదిగోండి, ఈ కలర్ రాగానే తీసేయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేయండి. ఇంతేనండి, గోధుమ పిండితోటి స్నాక్స్ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే తినేసేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.